Audio Jungle.
Battery light ఆడ
సార్, దయచేసి పేరెంట్స్ అందరూ కూడా సైలెంట్గా ఉండాలండి.
పట్టుకోండి, పట్టుకోండి. ఆ, సైడ్ ఉండండి అన్నా. సార్ సార్ మీరు కొంచెం వెనక్కి జరిగితే అందరూ వస్తారు.
ఒక్క నిమిషం ఉండండి
ఆ. Sir sir sir
sir, ఒక్క నిమిషం ఆగండి. ఆగే ఉన్నాం. వస్తున్నా వస్తున్నా వరండి.
మొహానికి అడ్డు పెట్టుకోమా
అన్నా అన్నా అన్నా
సార్, డౌన్ చేయి చెయ్యి, మొహానికి అడ్డు పెట్టుకోమా.
అందరు స్మైల్తో. ఒక్క ఒక్క నిమిషం.
గౌరవనీయులైన విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు, ప్రియమైన విద్యార్థులకు, పాత్రికేయ మిత్రులకు, ఉపాధ్యాయులకు ముందుగా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరపు ప్రథమ సంవత్సరం, ద్వితీయ సంవత్సరం పరీక్షా ఫలితాలు విడుదలైనాయి. ఈ పరీక్షా ఫలితాల్లో సరస్వతి విద్యార్థులు అత్యధిక మంది అత్యధిక మార్కులు సాధించడం జరిగింది. రాష్ట్రంలోనే చెప్పుకునే విధంగా మరి మంచి మార్కులు సాధించడం జరిగింది. మన ప్రకాశం జిల్లాలో అన్ని కాలేజీల కంటే కూడా సరస్వతి విద్యా సంస్థలు స్టేట్ కాలేజీలతో కాంపిటేటివ్లో నిలిచే విధంగా మరి మంచి ఫలితాలు సాధించడం జరిగింది. మరి ఈ ఫలితాలు సాధించిన విద్యార్థులు స్టేట్ టాప్ మార్క్స్ సాధించిన విద్యార్థులు నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఆరు మార్కులు సాధించిన విద్యార్థులు ఆరుగురు విద్యార్థులు ఉన్నారు. వారిలో సిహెచ్ ఉదయ్ కిరణ్ నాలుగు వందల అరవై ఆరు మార్కులు, ఏ వెంకట్ భాను ప్రకాష్ నాలుగు వందల అరవై ఆరు మార్కులు, యు అజయ్ కుమార్ నాలుగు వందల అరవై ఆరు మార్కులు, కె ప్రతిమ నాలుగు వందల అరవై ఆరు మార్కులు, కె హేమలత నాలుగు వందల అరవై ఆరు మార్కులు, ఎం భానుప్రకాష్ నాలుగు వందల అరవై ఆరు మార్కులు సాధించి స్టేట్ టాప్లో సిక్స్ మెంబర్స్ నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఆరు మార్కులు సాధించడం జరిగింది. అట్లానే మరి నాలుగు వందల అరవై ఐదు మార్కులు సాధించిన విద్యార్థులు పదకొండు మంది ఉన్నారు. నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై మార్కులు అరవై నాలుగు మార్కులు సాధించిన విద్యార్థులు పద్దెనిమిది మంది ఉన్నారు. అంటే టాప్ మార్క్స్లో సిక్స్ లెవెన్ ఎయిటీన్ అంటే దాదాపు థర్టీ ఫైవ్ మెంబర్స్ టాపర్స్లో ఒక సరస్వతి కాలేజీ విద్యార్థులు నిలవడం జరిగింది. అట్లానే ఎంపీసీలోనే కాకుండా బైపీసీలో కూడా స్టేట్ టాప్ మార్క్స్ మరి నాలుగు వందల నలభైకి నాలుగు వందల ముప్పై ఐదు మార్కులు సాధించి బ్రెస్సీ అనే విద్యార్థిని టాప్ మార్క్స్గా నిలవడం జరిగింది. అట్లానే మరి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఎంపీసీ బైపీసీలోనే కాకుండా సెకండ్ ఇయర్ ఎంపీసీలో కూడా మరి థౌజండ్ మార్క్స్కి తొమ్మిది వందల తొంభై ఒక్క మార్క్స్తో కె సాయి కిరణ్ అనే విద్యార్థి టాప్ మార్క్స్గా మరి నిలవడం జరిగింది. అట్లానే మరి ఈ సంవత్సరమే కాకుండా లాస్ట్ ఇయర్ కూడా మరి స్టేట్ ఫస్ట్ నాలుగు వందల అరవై ఆరు మార్కులతోటి త్రీ మెంబర్స్, మరి సెకండ్ ర్యాంక్ తోటి టెన్ మెంబర్స్, మరి థర్డ్ ర్యాంక్ తోటి మరి ఫోర్టీన్ మెంబర్స్ తోటి మొత్తం twenty seven members last year కూడా మరి టాప్లో నిలవడం జరిగింది. లాస్ట్ ఇయర్ కంటే కూడా ఈ సంవత్సరము చాలా మంచి ఫలితాలు సాధించినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. అట్లానే ఐపీ మార్క్స్లోనే కాకుండా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా మరి కార్పొరేట్ కాలేజీల కంటే మరి మిన్నగా మరి మన వాళ్ళు మరి పర్సెంటేజ్ మెయిన్స్లో పర్సెంటేజ్ సాధించడం జరిగింది. మరి నైంటీ నైన్ పర్సెంటేజ్ పైన three members, ninety five percentage పైన ఫిఫ్టీన్ మెంబర్స్, నైంటీ పర్సెంటేజ్ పైన ట్వంటీ సెవెన్ మెంబర్స్ మరి పర్సెంటేజ్ సాధించారు. అంటే ఐపీలోనే కాకుండా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా మరి సరస్వతి విద్యార్థులు మరి ముందున్నారని మనం గర్వంగా చెప్పగలము. అలానే పాస్ పర్సెంటేజ్
చూసుకున్నా కానీ హలో
పాస్ పర్సెంటేజ్ చూసుకున్నా కానీ మరి జూనియర్ ఇంటర్లో state pass percentage fifty nine అయితే మనకి ఎయిటీ పర్సెంట్ రావడం జరిగింది. అట్లానే సీనియర్ ఇంటర్లో మరి స్టేట్ సెవెంటీ టూ పర్సెంట్ అయితే మన college eighty eight percent eighty eight percent తోటి అత్యధిక పర్సెంటేజ్
సాధించిన మరి
కాలేజీగా నిలవడం జరిగింది. మరి ఇవన్నిటికీ ముఖ్య కారణం ఏంటంటే మరి మంచి
మెటీరియల్, మంచి
మంచి ఉత్తమ ఫ్యాకల్టీ తోటి మంచి మెటీరియల్ తయారు చేయించి మరి ఆ ఆ మెటీరియల్ మంచి
షెడ్యూల్ తోటి మంచి
మంచి షెడ్యూల్ తోటి ఆ మెటీరియల్ రన్ చేయడం వలన మరి ఇంత మంచి ఫలితాలు సాధించడం జరిగింది. అట్లానే ఫలిత ఇట్లా షెడ్యూల్ రన్ చేయడమే కాకుండా ప్రతి
ప్రతి వారం కూడా మరి
ప్రతి వారం కూడా మరి వారాంత పరీక్షలు జరుపుతూ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అంటే గ్రూప్లైన మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలో వారానికి ఒకసారి ప్రతి సబ్జెక్ట్లో కూడా చేయడము.
ఎగ్జామ్స్ రన్ చేయడం,
అట్లానే మరి ఐపీ కూడా వారం వారము ఎగ్జామ్స్ రన్ చేయడము, ఎగ్జామ్ రన్ చేసిన ఎగ్జామ్స్ ఎప్పటికప్పుడు ఆ క్వశ్చన్ పేపర్
మరి అన్ని అనా అనాలిసిస్ చేసి
ఈ వాళ్ళు చేసిన పొరపాట్లన్నీ ఎప్పటికప్పుడు తెలియజేయడం వలన మరి అట్లా మెరుగైన విద్యార్థులుగా జరిగింది.
తయారు చేయడం జరిగింది.
అట్లానే టాపర్సే కాకుండా మరి ప్రత్యేక కేర్ తీసుకోవటం వలన అత్యధిక పర్సెంటేజ్ సాధించడం జరిగింది.
డల్లర్స్ మీద అత్యధిక మరి
మా మీద నమ్మకం పెట్టుకున్నటువంటి పేరెంట్స్కి మరి వమ్ము కాకుండా మేము ఈ ఫలితాలు సాధించడం జరిగింది.
వాళ్ళ నమ్మకము
ఈ ఈ ఫలితాలు
మరి పేరెంట్స్ యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా మరి ఈ ఫలితాలు సాధించడం జరిగింది. మన దగ్గర ఈ ఫలితాలు సాధించినంత విద్యార్థులందరూ కూడా మరి వీరు వీళ్ళేదో ధనవంతుల పిల్లలు లేదా అట్లా కాకుండా మరి పల్లెటూరి గ్రామాల నుంచి మరి ఎక్కువ వ్యవసాయం చేసుకునే మరి పిల్లలు ఎక్కువ మంది ఉండడం జరిగింది. వీళ్ళందరూ కూడా గవర్నమెంట్ స్కూల్స్లోనో లేకపోతే చిన్న చిన్న ప్రైవేట్ స్కూల్లోనో చదివి మరి మన దగ్గర జాయిన్ అయ్యి మరి ఈ మార్కులు సాధించుకోవడం జరిగింది. కాబట్టి ఇలాంటి ఫలితాలను కూడా ముందు ముందు ఇంకా మంచి ఫలితాలు తీసుకొస్తామని, మరి ఈ ఫలితాలు తీసుకురావడానికి మరి మా మీద నమ్మకం పెట్టుకున్న మరి పేరెంట్స్కి, అట్లానే మరి స్కూలు కరస్పాండెంట్స్కి, మరి ఈ కార్యక్రమం రన్ అయ్యేటప్పుడు, షెడ్యూల్ రన్ అయ్యేటప్పుడు మరి ఒక ఫ్యాకల్టీ కాకుండా డైరెక్టర్స్ అయిన గణేష్ రెడ్డి, గంగాశంకర్ రెడ్డి కూడా మరి ఎప్పుడు స్టడీ అవర్లో ఒక ఫ్యాకల్టీ లాగా, ఒక డైరెక్టర్ లాగా కాకుండా ఒక ఫ్యాకల్టీ లాగా మరి ఎప్పుడు స్టూడెంట్స్ మధ్యలో ఉంటూ స్టడీ అవర్స్లో కూడా వీళ్ళు మరి ఒక లెక్చరర్ లాగా పనిచేయడం వల్లే మరి ఈ మంచి ఫలితాలు ఇంతమంది సాధించడానికి మెయిన్ కారణమని నేను తెలియజేస్తున్నాను. అట్లానే మరి ఫ్యాకల్టీ విషయంలో కూడా మరి ఎప్పుడు కూడా మరి పలానా ఫ్యాకల్టీ పలానా క్యాంపస్లో లేరు, పలానా సబ్జెక్టు పలానా ఫ్యాకల్టీ లేరు అనేది లేకుండా నిత్యము ఫ్యాకల్టీని మరి పిల్లల దగ్గర ఉండే విధంగా మరి ఎవరైతే క్లాసులు రన్ చేస్తారో ఆ ఫ్యాకల్టీనే స్టడీ అవర్స్లో కూడా ఉండటం వలన ఈ మంచి ఫలితాలు సాధించడం జరిగింది. అట్లా ముందు ముందు కూడా ఇంకా మంచి ఫలితాలు తీసుకొస్తామని, మరి ఈ షెడ్యూల్ అన్నీ సక్రమంగా రన్ కావడానికి మరి డైరెక్టర్స్ గణేష్ రెడ్డి, గంగాశంకర్ రెడ్డి, మరి మా సిఇఓ సురేష్ సారు, అట్లానే డీన్స్, ప్రిన్సిపాల్స్, మరి వీళ్ళందరి యొక్క సమిష్టి కష్టం వల్లనే ఈ ఫలితాలు సాధించడం జరిగింది. మరి ఈ ఫలితాలు సాధించడానికి మరి కష్టపడినటువంటి ఫ్యాకల్టీకి, మరి మా సిఇఓ సురేష్ సార్కి, మా డైరెక్టర్స్కి, అట్లానే మరి మా నా మీద నమ్మకం పెట్టుకొని మరి ఇక్కడ ఈ పిల్లల్ని పంపించినటువంటి స్కూల్ కరస్పాండెంట్స్కి, మరి పేరెంట్స్కి మరి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అట్లానే అందరికంటే మరి మా మేమంటే ఎంతో నమ్మకంతో మరి మంచి విద్యా సంస్థ, మంచి ఫలితాలు తీసుకొస్తున్నారు, మన ప్రకాశం జిల్లాకి మంచి పేరు ప్రతిష్టలు చేస్తున్నారు అని వాళ్ళ పిల్లల్ని కూడా మా దగ్గర జాయిన్ చేస్తున్నటువంటి పాత్రికేయ మిత్రులకు నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
అందరికీ గుడ్ ఈవినింగ్.
నా పేరు కుంచాల సాయికిరణ్. నేను శ్రీ సరస్వతి విద్యా సంస్థల్లో చదువుతున్నాను. ఈరోజు విడుదలైన ఇంటర్ సెకండ్ ఇయర్ ఫలితాల్లో నాకు వెయ్యికి తొమ్మిది వందల తొంభై ఒక్క మార్కులు వచ్చాయి. తొంభై తొమ్మిది వందల తొంభై ఒక్క మార్కులతో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. ఇంతటి విజయానికి కారణమైన చైర్మన్ సార్కి, గణేష్ సార్కి, శంకర్ సార్కి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ విజయంలో నాకు తోడున్న గణేష్ సార్కి, శంకర్ సార్కి, మా ఫ్యాకల్టీకి, ప్రిన్సిపల్ సార్కి, వైస్ ప్రిన్సిపల్ సార్కి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నాకు ఫస్ట్ ఇయర్లో స్టేట్ ర్యాంక్ తెప్పించి, మెయిన్స్లో ninety nine point two zero percent తెప్పించి, సెకండ్ ఇయర్లో కూడా స్టేట్ ర్యాంక్ తెప్పించిన తెప్పించిన కృషి మా గణేష్ సార్, శంకర్ సార్, మా ఫ్యాకల్టీ సార్. ఇక్కడ జరుగుతున్న ఇక్కడ రన్ అయ్యే షెడ్యూల్స్ వల్ల, ప్రోగ్రామ్స్ వల్లే నాకు ఇంత మంచి ర్యాంక్ రావడానికి కారణం. నెక్స్ట్ ఎంసెట్లో మంచి ర్యాంక్ తెచ్చుకుంటానని మాటిస్తున్నాను.
ఈరోజు విడుదలైన ఇంటర్మీడియట్ ఫలితాలలో నాకు నాలుగు వందల డెబ్బై గాను నాలుగు వందల అరవై ఆరు మార్కులు వచ్చాయి. ఈ మార్కులు రావడానికి కృషి చేసిన direct chairman sir, director sir, principal sir, vice principal sir ఎంతో మన దగ్గరుంచి నేర్పించి అన్ని ఎగ్జామ్స్ పెట్టి మాలో ఉన్న తప్పులన్నీ చెప్పి మాకు ఈ మార్కులు రావడానికి కృషి చేశారు. అందుకని నా అదే నేను జేఈ మెయిన్లో కూడా మంచిగా మార్క్స్ తెచ్చుకుంటానని మాటిస్తున్నాను.
నా పేరు రాయపాటి క్రిస్టి. ఈరోజు ఈరోజు విడుదలైన ఇంటర్మీడియట్ ఫలితాల్లో ఫోర్ ఫార్టీకి ఫోర్ థర్టీ ఫైవ్ సాధించి స్టేట్ ఫస్ట్ తెచ్చుకున్నందుకు సంతోషంగా ఉంది. జూనియర్ బైపీసీలో దీనికి సహకరించిన మా చైర్మన్ సార్కి, గణేష్ సార్కి, శంకర్ సార్కి అండ్ డీన్ సార్కి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. నెక్స్ట్ ఇయర్ కూడా నీట్లో మంచి మార్కులు సాధించి మళ్ళీ మీ ముందు మాట్లాడతానని మాటిస్తున్నాను.
నమస్కారం. నా పేరు కే ప్రతిమ. ఈరోజు వచ్చిన ఇంటర్మీడియట్ ఫలితాల్లో ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ సిక్స్ తెచ్చుకొని స్టేట్ ఫస్ట్ సాధించాను. ఇదంతా మా చైర్మన్ సార్ వల్ల, Ganesh sir, Shankar sir, dean sir, మా ఫ్యాకల్టీ వల్ల సాధించగలిగాను. మా మా ఫ్యాకల్టీ ఇచ్చిన గైడెన్స్ ద్వారా నేను ఇదంతా సాధించగలిగాను. నెక్స్ట్ ఇయర్ కూడా జేఈ మెయిన్స్లో మంచి పర్సంటేజ్ సాధించ సాధించాలని కోరుకుంటున్నాను. Thank you.
నేను ఉప్పుగుండూరు ఊరు నుంచి వచ్చాను. ఈరోజు రిజీ రిలీజ్ అయిన ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఫలితాల్లో ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ సిక్స్ తెచ్చుకొని స్టేట్ ఫస్ట్గా వచ్చాను. దీనికి కారణమైన చైర్మన్ సార్కి, డైరెక్టర్ సార్ గణేష్ సార్కి, శంకర్ సార్కి, మా ఫ్యాకల్టీకి, మా ప్రిన్సిపల్ మేడంకి అందరికీ స్పెషల్ thanks చెప్పుకుంటున్నాను.
అలాగే మా కాలేజ్లో జరిగే షెడ్యూల్స్ వల్ల, మా సార్ వాళ్ళు ఇచ్చే గైడెన్స్ వల్ల, మోటివేషన్ వల్ల ఇలా స్టేట్ ఫస్ట్ సాధించగలిగాను. నెక్స్ట్ ఇయర్ కూడా మంచి మార్క్స్ తెచ్చుకుంటానని అనుకుంటున్నాను. Thank you sir, thank you.
నేను సరస్వతి విద్యా సంస్థలో చదువుతున్నాను. నాకు ఇవాళ రిలీజ్ అయిన ఫస్ట్ ఇయర్ ఇంటర్ మార్క్స్లో ఫోర్ సెవెంటీ గాను ఫోర్ సిక్స్టీ సిక్స్తో స్టేట్ ఫస్ట్గా నిలిచాను. దీనికి నాకు సపోర్ట్ చేసిన మా చైర్మన్ సార్కి, మా గణేష్ సార్కి, మా శంకర్ రెడ్డి సార్కి, మా ప్రిన్సిపల్ సార్కి, అలాగే మా వైస్ ప్రిన్సిపల్ విజయ్ సార్కి స్పెషల్ thanks చెప్పుకుంటున్నాను.
దీనికి కారణమైన సరస్వతి విద్యా సంస్థల డైరెక్టర్ అండ్ చైర్మన్ గారు, ఫ్యాకల్టీ మరియు ప్రిన్సిపల్ గారు, వైస్ ప్రిన్సిపల్ గారు మాకు ఎంతో సహకరించినారు. దీనికి వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే పేరెంట్స్ అందరూ ఎక్కువగా విజయవాడ, గుంటూరు, నారాయణ, చైతన్య అని ఎక్కువ దూరం పంపించి పిల్లల్ని చాలా వ్యయ ప్రయాసాలు కోర్చి అట్లా చేస్తున్నారు. కానీ దానికి మించిన ఫలితాలు సాధించే అవకాశం ఇక్కడ మనం లైవ్లో చూస్తున్నాం. సరస్వతి విద్యా సంస్థల యొక్క గొప్పతనాన్ని మనం అందరము కొనియాడాలి. ఇలాగే సెకండ్ ఇయర్లో కూడా మంచి ఫలితాలు సాధించి మా అబ్బాయి సరస్వతి విద్యా సంస్థల పేరునే కాకుండా మాకు కూడా మంచి పేరు తెస్తాడని ఆశిస్తున్నాను.
ప్రిన్సిపాల్ సార్కి అందరికి మంచి thanks చెప్పుకుంటున్నాం మేము.
అమ్మాయి పేరు కె హేమలత. మాది పల్లెటూరు గ్రామం ఉప్పుగూడూరు. నేను ఒక టైలర్గా పనిచేస్తున్నాను. అక్కడ స్కూల్ సరస్వతి స్కూల్లో చదివించాను. అక్కడ టీచర్స్ అందరూ ఒంగోలు టౌన్లో సరస్వతి కాలేజీలో చేర్పించమన్నారు. మీ అమ్మాయి భవిష్యత్తు బాగుంటుందని చెప్పారు. అలాగే వాళ్ళ నమ్మకాన్ని నేను తీసుకొచ్చి ఇక్కడ చేర్చాను. అమ్మాయి ఎంతో బాగా చదవడానికి ఇక్కడ ఉన్న సార్లు అందరూ కష్టపడి చదివించారని తెలియజేసుకుంటూ నాకు అంతకుమించి మాట్లాడటం రాదు. Thanks చెప్పుకుంటున్నాను.